హాయ్ అండి. ఈరోజు కర్రీ వచ్చేసి ఇంకా గోంగూర ఎండు రొయ్యల కర్రీ అయితే చేశాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీరు చూస్తే కనుక మీకు కూడా నోరూరి వెంటనే వెళ్ళి గోంగూర తెచ్చుకుని వండేసుకుంటారన్నమాట. అంత టేస్ట్గా ఉంటుంది. నేను ఎలా వండాను ఏంటన్నది మీరు కూడా చూసేయండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక ముద్ద ఎక్కువనే తింటారండి ఇలా కనుక వండుకుంటే, చాలా బాగుంటుంది. అంటే మనం పచ్చి రొయ్యలతో చేస్తాము ఆ టేస్ట్ వేరు, ఎండు రొయ్యలతో చేసింది టేస్ట్ వేరేమాట. చాలా బాగుంటుంది, దానికంటే ఇది బాగుంటుంది. నేను ఎలా చేశాను ఏంటంటే వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా వచ్చేసి ఇంకా శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూర అయితే ఫస్ట్ ఉడకపెట్టుకోవాలి. నేను ఇలా స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నెలో అయితే శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూర అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో వచ్చేసి ఇంకా ఒక టమాటా అయితే వేస్తున్నాను. మీరు ఇంకా కొంచెం పులుపు ఎక్కువ తినేవాళ్ళు 2 టమాటాలు వేసుకోండి, ఒకటైతే సరిపోతుంది. ఒక కట్టకు వచ్చి ఒకటి సరిపోతుంది. ఒక ఉల్లిపాయ కూడా వేసుకున్నాను. ఇది ఒక కట్ట గోంగూర. మీరు 2 కట్టలు వేసుకుంటే 2 టమాటాలు 2 ఉల్లిపాయలు వేసుకోండి. ఒక కట్టకైతే ఇది కరెక్ట్గా ఉంటుంది. అందులోనే కొంచెం పసుపు కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. అలాగే కారం కూడా వేసేసుకుని ఇది బాగా ఉడికించుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోండి, వేయాలనుకుంటే వేసుకోండి, ఇంకా సాఫ్ట్గా తొందరగా ఉడికిపోతుంది. ఇక్కడైతే చూసారా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇది కొంచెం చల్లారనిద్దాము. ఇంకా స్టవ్ ఆపేసి చల్లారనిద్దాం. ఇక్కడైతే చల్లారిపోయింది. ఇలాగా చక్కగా అంటే కొంచెం మళ్ళీ చెదిరి మన చేతుల మీద పడుతుంది కదా, అందుకోసం కొంచెం కొంచెం చల్లారితే బాగుంటుంది అన్నమాట. లేదంటే దీనికి చల్లారిన అవసరం లేదు. ఇలా అయితే మెత్తగా చేసేసుకోవాలి. మిక్సీలో అయితే వేయకండి, ఎందుకంటే మిక్సీ జార్లో వేస్తే ఏంటంటే ఇంకా పేస్ట్ కింద అయిపోయి అంత టేస్ట్ బాగోదు. ఇలా కొంచెం కచ్చపచ్చగా ఇలాగ మెత్తగా చేస్తేనే సరిపోతుంది. ఇంక ఇలా అయితే మెత్తగా చేసేస్తే చక్కగా మెత్తగా అయిపోతుంది కూడా, ఏం పెద్ద కష్టమే ఉండదు. ఇక్కడైతే ఇలా మెత్తగా చేసేసుకొని దీన్ని ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే కూర రెడీ చేసేద్దాము. దానికోసం అయితే ఒక కడాయి పెట్టేసుకుని కూరకు సరిపడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైపోయింది. అందులో కొంచెం పసుపు ఉప్పు వేసుకోవాలి. ఇదేంటి డైరెక్ట్గా పసుపు ఉప్పు అనుకుంటున్నారా? ఫస్ట్ ఎండ్రాయిలు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఒకసారి ఇలా కలిపేసి ఆయిల్లో ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న వేడి నీటిలో కడిగి పెట్టుకున్న ఎండ్రాయిలు అయితే ఇలా వేసుకుని మంచి కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఎండ్రాయిలు ఎండు చేపలు ముందు ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై చేస్తే ఏంటంటే ఇంకా బాగుంటుంది, టేస్ట్ డబల్ అవుతుంది అన్నమాట, చాలా బాగుంటుంది. తర్వాత అయితే ఉల్లిపాయ వేసుకోవాలి. ఒక 2-3 ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను నేను. ఇలా చిన్నగా కట్ చేసేసుకుని అవి కూడా వేసేసుకుని మనం తినే కారాన్ని బట్టి కొంచెం పచ్చిమిర్చి వేసుకోవాలి. నేనైతే ఒక్క పచ్చిమిర్చి వేసానండి, మా ఇంట్లో కొంచెం తక్కువ తింటారని. మీరైతే ఎక్కువ తినేవాళ్ళు ఇంకొక 2-3 వేసుకోవచ్చు. ఇది చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. మనం ఆల్రెడీ పసుపు ఉప్పు వేసేసాం కనుక ఉల్లిపాయ కూడా చక్కగా వేగిపోతుంది. ఇప్పుడు అందులో వచ్చేసి కారం, మనం గోంగూరలో కూడా కారం వేసాము, ఉప్పు వేసాము. ఇప్పుడు ఇది ఎండు రొయ్యల కోసం, ఈ ఉల్లిపాయల కోసం కారం అయితే వేసుకోవాలి. అది దానికి సరిపోతుంది, ఇదైతే దీనికి సరిపోతుంది అన్నమాట.
అది కూడా చక్కగా వేయించేసుకొని ఇప్పుడు కొంచెం తగినన్ని వాటర్ అయితే వేసుకోండి. అంత ఏమీ వాటర్ ఎక్కువ అవసరం లేదు. కొంచెం ఆ ఉల్లిపాయ కొంచెం పచ్చిదనం ఉంటుంది కదా, అది ఉడకడం కోసం మనం వేసే గోంగూర ఉడకడం కోసం అయితే ఒక అర గ్లాసు నీళ్ళు అయితే వేసాను నేను. ఇక్కడైతే చక్కగా అది చక్కగా ఉడుకుతున్నప్పుడు ఏంటంటే మనం ఇక్కడ గోంగూర మనం ఉడకబెట్టి రెడీగా పెట్టుకున్నాం కదా, అదైతే వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా కలిపేసి కొంచెంసేపు ఉడకనివ్వాలి, దగ్గరకు అయ్యేంత వరకు ఉడకనివ్వాలి. మొత్తం అంతా ఇలా కలిపేసేయండి. బాగా ఉప్పు కారం అంతా చక్కగా పట్టే వరకు ఇలా కలిపేసేయాలి చక్కగా. ఇందులో సాల్ట్ అనేది కొంచెం మనం కరెక్ట్గా వేసుకోవాలి, కారం కూడా కరెక్ట్గా, ఎందుకంటే పులుపుకు తగ్గ కారం ఉప్పు వేస్తేనే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా అన్నీ నేను కరెక్ట్గా వేసేసాను. ఇలా దగ్గరకు ఉడకనివ్వాలి. ఇక్కడైతే మనకి రెడీ అయిపోయింది కర్రీ వచ్చేసి. ఇప్పుడు దీనికి అసలైన తాలింపు వేసుకోవాలండి, అది చాలా రుచిగా ఉంటుంది. ఆ తాలింపు కోసం అయితే ఒక చిన్న డేక్షా పెట్టేసుకుని అందులో కొంచెం ఆయిల్ అయితే వేసేసుకుని ఇందులో ఆవాలు, జీలకర్ర, మినపప్పు ఇవన్నీ కలిపి ఉంటాయి కనుక ఒకేసారి వేసేసుకుంటున్నాను నేను. ఇప్పుడు అందులోనే జీలకర్ర కూడా వేసుకోవాలి. ఈ తాలింపే మెయిన్ అండి, చాలా బాగుంటుంది ఇలా తాలింపు పెట్టుకుంటే. ఇవి చక్కగా వేగిపోయిన తర్వాత అయితే కొంచెం వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. చక్కగా వేయించేసుకోవాలండి తాలింపు. ఇప్పుడు ఇందులో ఇంకొంచెం ఎండ్రాయిలు పక్కన పెట్టుకున్నాను నేను. ఇందాక కడిగి పెట్టిన పూర్తిగా వేయలేదన్నమాట, కొన్ని పక్కన పెట్టుకున్నాను. ఎందుకంటే ఈ తాలింపులో కూడా మనం ఇలా ఎండ్రాయిలు వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇవి వేసిన తర్వాత బాగా వేయించాలి, పచ్చిదనం లేకుండా కరకరలాడేలా వేయించుకుని ఇందులో కూడా ఉప్పు కొంచెం కారం కూడా వేసుకోవాలి. ఎందుకంటే మనం ఎండ్రాయిలు తాలింపులో వేసాం కదా, మరి అవి మళ్ళీ చప్ప చప్పగా ఉంటుంది కర్రీలో వచ్చేసి, ఎక్కడ మనకి టేస్ట్ తక్కువ అవ్వకూడదు కనుక అందులో కూడా ఉప్పు కొంచెం కారం కూడా వేసేసి అందులో కరివేపాకు ఎండుమిర్చి కూడా వేసేసి బాగా వేయించేసుకోవాలి. అప్పుడు మనం కర్రీలో వేస్తే కూడా ఆ ఎండ్రాయిలు చాలా టేస్ట్గా ఉంటాయన్నమాట. ఇప్పుడు ఆ తాలింపు అయితే ఇందులో వేసేసుకోవాలండి కర్రీలో. అసలు ఈ కర్రీ ఉంటుందండి, నేను నిజంగా చెప్తున్నాను, ఒక ముద్ద ఎక్కువనే తింటారు అన్నం వచ్చేసి, అంత బాగుంటుంది అన్నమాట. మనం పచ్చి రొయ్యలు వేసుకుని వండుకుంటాం కదా, దానికంటే కూడా ఇది చాలా సూపర్గా ఉంటుంది. ఇల్లంతా గుమ్మెత్తిపోతుంది అన్నమాట. ఇంకా ఆకలి వేసేస్తుంది ఇలాంటి కూరలు వండినప్పుడు. మీరు తప్పకుండా ట్రై చేయండి, ఎలా వచ్చింది ఏంటి అన్నది కామెంట్ పెట్టండి. ఇలా వండిన తర్వాత ఎలా తినాలో కూడా నేను చెప్పేస్తాను. ఇది కూడా మీరు చెప్పాలా అని అనుకుంటున్నారు, చెప్పాలండి. ఇలా గోంగూర వేసేసుకుని వేడివేడి అన్నంలో పక్కన ఉల్లిపాయలు వేసుకుని, పచ్చి ఉల్లిపాయలు వేసుకుని అవి నంచుకుంటూ అంటే కలుపుకుంటూ తినాలండి. అప్పుడు మనకి ఎండు రొయ్యలు కొంచెం డైజెషన్ అవ్వదు కదా, ఆ ఉల్లిపాయతో మనం తింటే ఏంటంటే డైజెషన్ అవుతుంది. అది కాకపోయినా గోంగూర పచ్చడి అనగా, గోంగూర కర్రీ అనా, ఇలా ఇలా కర్రీ అనగా ఇలా పచ్చి ఉల్లిపాయలు నంచుకుని తింటే అద్దరిపోతుంది టేస్ట్ వచ్చేసి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. బై అండి, మర్చిపోకండి. అలాగే సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. బై అండి.